రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అన్ని స్థానాల్లో గెలిచేలాగా పార్టీ బలోపేతమవుతుందని వేంపల్లి మండల పరిశీలకులు అజ్జుగుంట రఘునాథ్ రెడ్డి అన్నారు. వైపాకా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరికల సందర్భంగా వేంపల్లిలో ఆయన మాట్లాడారు.
ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో వచ్చిన చంద్రశేఖర్ రెడ్డిని అభినందిస్తూ, రాబో కాలంలో జరగబోయే ఎలక్షన్లలో వేంపల్లెలో విజయ టంకా మోగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరింత మందిని ఆహ్వానిస్తూ రవి నాయకత్వంలో తెలుగుదేశం అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయకత్వంలో మరింత అభివృద్ధి చెంది ఈ వేంపల్లెకు పులివెందులకు మేలు జరుగుతుందని తెలియజేస్తూ, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎలాంటి ఆటంకాలు కల్పించినా మొక్క ఓని ధైర్యంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, రాబో కాలంలో మరింత మంది పార్టీలో చేస్తారని తెలియజేస్తూ.